Seven eight six. ఈ యొక్క వీడియోలో మనం మూడు విషయాలు తెలుసుకుంటున్నాం. ఒకటి, seven eight six అంటే అర్థం ఏమిటి? రెండు, seven eight six అని రాయటము ఇస్లాం ధర్మం అనుమతిస్తుందా? మూడవది, seven eight సిక్స్కి ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి మరొక అర్థము. ఇన్షాల్లా వీడియోని పూర్తిగా చూడండి. Seven eight six అంటే అర్థం ఏమిటి? ముస్లింలందరూ భావించేటటువంటి అర్థమే బిస్మిల్లాహి రహమాన్ రహీం అంటే. బిస్మిల్లాహి రహమాన్ రహీం అంటే అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను అని బిస్మిల్లాహి రహమాన్ రహీం అంటారు. ఇది seven eight six యొక్క అర్థము అని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. అసలు ఆ పదానికి seven eight సిక్స్కి ఉన్నటువంటి సంబంధం ఏమిటయ్యా అంటే, అరబిక్ అక్షరాలు అలీఫ్, బా, తా, జీమ్, హా ఈ విధంగా అరబిక్ అక్షరాలకు ఈ యొక్క నెంబర్స్ వేస్తారు. ఒకటి, రెండు, మూడు ఈ విధంగా నెంబర్స్ వేసి బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం అనే పదాన్ని నెంబర్స్లో కలిపినప్పుడు మనకు ఏడు వందల ఎనభై ఆరు seven eight six అని వస్తుంది. కాబట్టి ముస్లింలలో ఎక్కువ శాతం ప్రజానీకం బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం అంటే ఏడు వందల ఎనభై ఆరు, ఏడు వందల ఎనభై ఆరు అంటే బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం ఈ విధంగా రాయటం, లేదా ఫోన్ నెంబర్లో కానీ వాహనాల నెంబర్లో కానీ seven eight six ఉండటం చాలా మంచి పరిణామం లేదా మంచి జరుగుతుంది అనేటువంటి భ్రమలో జీవిస్తూ ఉంటారు. అయితే ఇస్లాం దీనికి అనుమతిస్తుందా? మనం ఒకసారి గ్రహించినట్లయితే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కానీ, ఆయన యొక్క అనుచరులు సహాబాలు కానీ, లేదా సహాబాల తర్వాత తరం వారు తాబయిన్లు కానీ, తబే తాబయిన్లు కానీ ఎవరి ద్వారా కూడా నిరూపించబడలేదు, నిరూపితం కాలేదు, ఎటువంటి ఆధారాలు మనకు లభించవు. ప్రవక్త గారు అరబిక్ అక్షరాలకు నెంబర్లను జోడించి ఈ విధంగా రాసేవారు అని చెప్పి ధర్మం అనేది పరిపూర్ణమైపోయింది. ఇదే విషయాన్ని హజ్ యాత్రలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రస్తావించడం జరిగింది. ఐదవ సూరా మూడవ వాక్యంలో దీని యొక్క వ్యవహారం ఉంటుంది. అదేమిటి? అల్ యౌమ అక్మల్తు లకుం దీనుకుం వా అత్మంతు అలైకుం నిఅమత వ రజీతు లకుముల్ ఇస్లామ దీనా. నేటితో ధర్మం అనేది పరిపూర్ణమైపోయింది, అల్లా యొక్క అనుగ్రహాలు పూర్తి చేయడం జరిగింది, ఇస్లాం మీ ధర్మంగా ఆమోదించడం జరిగింది అని చెప్పి చిట్ట చివరి వాక్యాలు ఈ యొక్క ఐదవ సూరా మూడవ వాక్యంలో ఉంటుంది. ఈ వాక్యాలు పఠించిన తర్వాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన ముందు ఉన్నటువంటి లక్ష మంది పైగా ఉన్నటువంటి సహాబాలతో అడిగినటువంటి ప్రశ్న, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు ఏదైతే ధర్మం ప్రజలకు చెప్పమని ఆదేశించాడో దానిని మొత్తం మీ అందరికీ వివరించి చెప్పానా లేదా, దీనికి మీరందరూ సాక్ష్యం ఉండండి అన్నప్పుడు సహాబాలందరూ కూడా మేమందరము సాక్ష్యమే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు ఏదైతే అప్పచెప్పి పంపించడం జరిగిందో ధర్మం ప్రజలందరికీ చేరవేయమని మీ యొక్క బాధ్యతను నిర్వర్తించారు అని చెప్పి సహాబాలందరూ ముక్త కంఠంతో తెలియజెప్పడం జరిగింది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన యొక్క చేతిని పైకెత్తి, ఓ అల్లా దీనికి నువ్వే సాక్షి, ఓ అల్లా నువ్వు దీనికి నువ్వే సాక్షి, ఓ అల్లా దీనికి నువ్వే సాక్షి అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. అంటే ధర్మం అనేది పరిపూర్ణమైపోయింది. ఒక విషయము పుణ్యకార్యము, ఒక పని పాపకార్యము అని నిర్ణయించేటటువంటి అధికారము, హక్కు అనేది ఎవరికీ లేదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా నిరూపితమైందా చెయ్యమని, అది పుణ్యకార్యమే. నిరూపితం కాలేదా అది పాపకార్యమే. కానీ నేడు ఈ ముస్లిం సమాజంలో పాతుకుపోయినటువంటి ఒక విషయము ఏడు వందల ఎనభై ఆరు అంటే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని. ఈ యొక్క విధి విధానాలు అరబిక్ అక్షరాలకు నెంబర్లు యాడ్ చేయాలని, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అంటే ఏడు వందల ఎనభై ఆరు వస్తుందని ఈ విధంగా లిఖించాలని ఎవరు కనిపెట్టారు, ఎవరు తయారు చేశారు? కానీ ఈనాటి ముస్లిం సమాజం ఎంతో పవిత్రంగా భావిస్తూ తమ జీవితాల్లో ఆచరిస్తున్నారు, తమ వాహనాలపై లిఖించుకుంటున్నారు. ఇది ఎంత పాపకార్యం అయి ఉంటుంది. ప్రవక్త గారు చెప్పనిది పుణ్యకార్యమని తమంతట తాముగా భావించి చేస్తున్నారే, ఇది ఎంత పాపకార్యం. కాబట్టి ఆలోచించవలసినటువంటి విషయము, seven eight six అనేది రాయటము చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద పాపం కూడా. ఈ యొక్క అక్షరాలు రాయటం వల్ల మంచి జరుగుతుంది అని భ్రమించారంటే అది చాలా పాపంగా పరిగణించబడుతుంది. చాలామంది అనొచ్చు, తప్పే ఉంది, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని పూర్తిగా రాస్తే వాహనాల మీద కాకులు రెట్టయ్యొచ్చు, లేదా ఎవరైనా గీకొచ్చు, లేదా ఏదైనా మరకలు పడవచ్చు. ఈ విధంగా రాయకుండా మేము ఏడు వందల ఎనభై ఆరు అని రాస్తున్నాము అని ఎవరైనా అనొచ్చు. అలా అసలు వాహనాల మీద రాయాలి అని చెప్పి ఎవరు చెప్పారు? ఎప్పుడైనా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటి విషయము, మీ వాహనాలు ప్రయాణం మొదలుపెట్టినప్పుడు దువా చదవండి అన్నారు, లేదా ఏదైనా ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దువా చదవండి అన్నారు, లేదా ఆహారం తీసుకుంటున్నప్పుడు దువా చదవండి అన్నారు, లేదా ఏదైనా కోడిని కానీ ఏదైనా జంతువుని కానీ తినటానికి జబా చేసేటప్పుడు దువా చదవండి అన్నారు. అంతే తప్ప వాహనాల మీద రాయండి అని చెప్పి ప్రవక్త గారు తెలియజెప్పడం లేదు. ఇక మరొక విషయం ఏమిటయ్యా అంటే, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా ఆ కాలంలో, ప్రవక్త గారి కాలంలో వేరే రాజ్యాలకు, వేరే రాజులకు అల్లా యొక్క సందేశాన్ని అందజెప్పేటప్పుడు ప్రవక్త గారు రాయించేవారు పత్రాలలో ఏమని? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మరి ప్రవక్త గారికి తెలీదా వారు అవిశ్వాసులు, వీటిని చించే అవకాశం ఉంది అని, పడేసే అవకాశం ఉంది అని? అయినా కూడా ప్రవక్త గారు ఏం రాయలేదే ఏడు వందల ఎనభై ఆరు అని చెప్పి. మరి ఈరోజే మనం చూద్దాం, ఎంతమంది ముస్లిమేతరులకు ఖురాన్ అందించట్లేదు. వారందరూ పవిత్రంగా భావిస్తూ ఇంట్లోనే ఉంచుకుంటారా? కొంతమంది పడేయరా? లేదా కొంతమంది చించేయరా? లేదా కొంతమంది మూలన పడేసి వదిలేయరా దాన్ని పట్టించుకోకుండా? ఇవన్నీ అపవిత్రం అని భావించినట్లయితే అసలు ఖురాన్ని కూడా ఇవ్వకూడదు కదా. కాబట్టి గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, seven eight six అనే నెంబర్లు వేయటం అనేది ఇస్లాం ధర్మం పూర్తిగా అనుమతించదు. అంటే ప్రవక్త గారు చెప్పలేదు, సహాబా ద్వారా నిరూపితం కాలేదు. ఇది పవిత్రంగా భావించటం అనేది పూర్తిగా ఇస్లాంకి విరుద్ధం. ఇక చిట్ట చివరి విషయము, అతి ముఖ్యమైన విషయము, నేడు ముస్లిం సమాజం భావిస్తున్నట్లు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే పదానికి అరబిక్ అక్షరాల నెంబర్లు జోడిస్తే ఏడు వందల ఎనభై ఆరు వస్తుంది అని చెప్పి ఎంత నమ్మకం కలిగి ఉన్నారో, అదే నమ్మకం మరొక పదానికి కూడా ఏడు వందల ఎనభై ఆరు అని వస్తుంది. అదేమిటయ్యా అంటే హరే కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ అనే పదాన్ని కూడా అరబిక్లో రాసి ఆ అరబిక్ పదానికి అక్షరాలను జోడించి మొత్తం కలిపినట్లయితే ఏడు వందల ఎనభై ఆరు అనే పదం వస్తుంది. కాబట్టి ముస్లింలారా, మీరు ఎంత అపమార్గంలో ఉన్నారో, ఇస్లాం ధర్మాన్ని విడిచిపెట్టి ధర్మంలోనే ఉన్నామని భావిస్తూ ధర్మానికి ఎంత దూరంగా వెళ్ళిపోతున్నారో మీరు ఇకనైనా గ్రహించండి, ఇకనైనా గుర్తించండి, సత్యాన్ని తెలుసుకోండి. ఇస్లాం ధర్మంలో seven eight six అని రాయటము కానీ, దానికి బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే పదము అర్థము వస్తుందని కానీ, దానివల్ల కలిసి వస్తుంది, మంచి జరుగుతుందని కానీ భావించడం అనేది పూర్తిగా ధర్మానికి విరుద్ధము. ఇలా భావించటం పాపకార్యం కూడా. మదీనాలో చూడండి, seven eight six అనే పదాన్ని ఎటువంటి గౌరవం ఇవ్వకుండా చెప్పుల స్టాండ్, చెప్పులు పెట్టుకునేటువంటి స్టాండ్లో కూడా seven eight six అనే నెంబర్ ఉంటే ఏ విధంగా ఉందో మీరే చూడండి. కాబట్టి సత్యాన్ని గ్రహించండి, సరైన మార్గంలో పయనించండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.